ఉండి ఏమి పాలవా లేక ఏమి పాలవా ఎక్కడ పోతివే అక్కో నా కాకాలి అవ్వా ఐదాన నేను రా అదం అయిపోతానా ఏమయ్యాను బ్రహ్మడా ఆ దాయగల్ల బ్రహ్మడా నీ తండ్రికైన పుణ్యమా తాతకైన పుణ్యమా సచ్చటోని నన్నురా సావనీయపోతివా ఆ ఎందుకంట నీవురా నన్ను ఆగబడితివా చలో ఐదాన నేనురా అతం అయిపోతానా ఒరే సచ్చటోని నన్నురా ఎక్కడ పోతివే అక్కో నా కాకాలి అవ్వా.
ఉండి ఏం పాలవా లేక ఏం పాలవా వల్ల వల్ల దేవుడా దేవుడా అర్థమైపోతా పుణ్యమా తాతకైన పుణ్యమా దేవుడా
అయ్యా బ్రాహ్మణయ్యా, నువ్వు ఎందుకంటే ఆగబట్టినావు? ఓ లల్లి, గుర్రమ్మ బొక్క అరుగుతలేదా? మసాలా ఎక్కువైంది ఏందో అలా. నేను బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యో సచ్చటోని నన్ను సావనీయపోతీరా అయ్యా. ఓరి ఏమయ్యానే బ్రాహ్మడా, ఓరే ఏమయ్యానే బ్రాహ్మడా, ఒరే సచ్చడాన్ని నన్నురా సావనీయా పోతివా. రాయి పుట్టిందానా పుడుకలా, ఓరే పుల్లందానా పుడుకలా, పుట్టంగా నేను తల్లిదండ్రులు వాళ్ళకు నోసుకోకపోతిరా అయ్యో. ఓ అయ్య బ్రాహ్మణయ్యా, ఓరే ఏమయ్యానే బ్రాహ్మడు, నాది రాత మీద మన్నురా, ఓరే రాత మీద దుమ్మురా, పుట్టంగా నేను పురుడు లేకపాయే, పెరగంగా నాకు పెళ్లి లేదురా అయ్యో. ఓ బ్రాహ్మణయ్యా, కన్నది సూరవరా, దాని కడుపు గాని పోనురా, నాకు కడిగల చేతులా పెట్టినా, ఓరి కడిగల చేతులా పెట్టినా, వేసింది మాంకాలిరా, నన్ను పచ్చిపాలు పోసిరా, ఓరే పౌరంగా ఉడుకు పాలు పోసిరా, ఓరే ఉగ్గురంగా దాదనా. పన్నెండేళ్ళు మందన కాసినాక పెళ్లి మీద ప్రేమలు పుట్టాయి, లగ్గ మీద లైకమ్మ పొందింది, కళ్యాణం మీద కాయసు పొందింది, బాలకంట గయ్యల్ల పట్నమత్తే సక్క మాంకాలి తమ్ముడా బీరయ్యా, బాలనొగ ఎత్తు బంగారం ఎత్తు ఉక్కు తంగానికి చక్కెర తలగడ్డి జోకి లగ్నం ఎత్తనంటే నర్రెత్తు నరలోకం మీద మా నిరకం మడిపోతాని మీ ఆనవారి పట్నం వచ్చిండ్రా అయ్యో. ఓరి అయ్యా జంగమయ్యా, ఏడుల్లా పొలవారురా ఓరి పొలవారు సందురా ఓరే ఏడగుట్లా నేను రో నేను ఒక్క దానిరా కడగట్టుగా బాల కన్యకవరాత్రిని ఎడవాపుకున్నరా. అయ్యో అయ్య బ్రాహ్మణయ్యా అదే బలిమి కోరి పిల్లరా కోరే బ్రాహ్మణోరి పిల్లరా నా చేతులు తీసనా అది నానెత్తిలా పెట్టినా కోరే పుట్ట మీద బ్రాహ్మణ పసలల్లా చేసినా అది పూనొక్క గడియల్లరా కోరి రానొక్క గడియల్లరా ఏడు నాగ బల్ల నిన్న సామగిరి ఓసుకొని మా పటాలకు మల్ల దూప పట్టుకొని మందగాడి కత్తనున్నది రాయ్యో. ఓరి అయ్యా బ్రాహ్మణయ్యా ఓరి పోయినా నా బాలరా అది పూకనన్నా లేదురా ఓరి మంగళి కత్తులా మాలురా అదే మాలు కట్టుకున్నదా ఆమారు చుట్టూ పన్నెండు బిగాల అగ్గి కోనేరు ఆమారు చుట్టూ పన్నెండు బిగాల నీళ్ళ కోనేరు ఏడేదారు వేలక పద్నాలుగు శివరాత్రి కావలి పెట్టుకుందిరా. అయ్యో ఓరి చెయ్యి దొరికినా బాలరా చెయ్యి ముసుకి పాయరా ఈడికెళ్ళి దేరురా. మరి అయ్యల్ల పట్నం పోతే అక్కమాకాలు ఏమంటది? నా తమ్ముడు ఏనుగోలు మానవారి పట్నం మేండు పీనుగోలు వచ్చిండు. అక్క చెప్పంగా పందిరి చెప్తే పట్నం మీద పడవారు చెప్తారా. అయ్యో ఓరే అయ్యా బ్రాహ్మణయ్యా నేను ఉండి ఏమి పాలవా ఓరే లేక ఏమి పాలవా ఓరే ఐదానా నేనురా ఓరే అతమాయి పోతనా ఓరే ఏమయ్యాన బ్రాహ్మడా ఏమయ్యాన బ్రాహ్మడా నేను ఉండి ఏమి పాలవా ఆ లేక ఏమి పాలవా అది చెయ్యి దొరికిన బాలరా చెయ్యి ముసికిపాయరా నాకు బాల ఎట్లా దొరుకురా చేలు ఉండి ఏమి పాలవా ఒరే లేక ఏమి పాలవా ఐదాన నేరురా ఓ అతం అయిపోతానా నీ తండ్రికైన పుణ్యమా నీకు తాతకైన పుణ్యమా ఓరి సచ్చటోని నన్నురా ఆ నన్ను దావనీయవా ఏమయ్యా బ్రాహ్మడు ఓరి అయ్య జంగమయ్యా ఏమయ్యాను బ్రాహ్మడా నాకు బాల దొరికే నేరువా ఓరే నేరువాలు చెప్పవా.
ఆగు, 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 అరే నీ అమ్మ.
దాడడానికి కోసం ఏంద్రకి వాళ్ళు వాళ్ళు అని మొత్తుకోవద్దు.
అయ్యా బ్రాహ్మణయ్యా,
అరే బిడ్డ ఇది కాకపోతే ఇంకోటి.
అక్క మాట కాదు నువ్వు. అయ్యా బ్రాహ్మణయ్యా, అక్క మాట కాదని మన వారి పట్నం వచ్చిన అక్క మాకాలి అచ్చేటి కార్తీక పుణ్యానికి సింత చెట్లకు దీటులు పెట్టి శివుడు మెచ్చ పెళ్లి చేస్తా. అరే రే రే రాగి చెట్లకు అంబాడి కట్టి ఏనుగెత్తి అంబాడి కట్టి ఒక వరాల ముత్యాల పోలు పోసి బాలలుగా ఎత్తు బంగారం ఒక తక్కడ తలగట్టి జ్యోతి లగ్నం చేస్తానంటే అక్క మాట కాదని మన వారి పట్నం వచ్చిన. మరి ఏడు లొప్పల వారి సందు ఎరుకల భవను కరగొట్టు ఆబాలా కన్య కవరాత్రి ఏడైన పిల్లల జోడు వాపుకున్న ఒక నెలబెడ కన్యకమల పుట్టకాడికి వచ్చిన బావనోరు పిల్ల నా చేతులు తీసి నా నెత్తిన పెట్టింది. కప్పగొట్ట గుట్టకాయ పారవలే నగలకుండా పట్నం జంకపోయింది. పోయిన బాల నాకు ఎట్ట చేయి దొరకాలయ్యా?
అరే కొడుకా, మొత్తం దాడదాని కోసం ఏంద్రకి మొత్తుకుంటాను.
కాదా
అరే రూపన్నాలు పెడితే మోపన్నాలు పెనం దొరుకుతుంది. ఈ రోజులో ఆటలు కలవారా నీకు?
అయ్యా? అట్లా కాదు, అట్లా కాదు, నేను కోరుకున్న బాల కావాలి. వీడికెళ్ళి ఆ కమరాతిని తోలుకొక ఇంటికి పోతే అక్క మాంకాలు చెప్తుంది. మరి అక్క మాంకాలు చెప్పంగా పందిరి చెప్తుంది అయ్యా నాకు. అయ్యా ఒక బాల యొక్క నేరుగా చెప్పవా?
అరే కొడుకా, చిన్న ఏజాలు కట్టాలి బిడ్డ. మరి ఆ కవర్ దొరకాలంటే మన నగరకొండ పట్నం పోవాలి.
ఏ విషయం కట్టాలి?
అరే బిడ్డ, ఒక చిన్న గురునాథ వేషం కట్టుకొని ఒక దండగా వేసుకోలే, ముందులో జోలే వెనుకో జోలే వేసుకొని నగలకొండ పట్నం పోయి ఏడు వాడలు తిరిగంగా నీ కమరాతి అన్నప్పుడు ఆ కమరాతిని బుట్ట పెట్టుకుని అప్పు బిడ్డ.
ఓ కమరాతిని బుట్లో పెట్టుకుని రావన్నా? ఒక కట్టిన కట్టిన వాళ్ళ దగ్గర కట్టిది
కట్టియవు
నువ్వు ముసలి తెచ్చుకోలేదా కట్టే?
ఇదే.
ముసలోళ్ళు ఎవరు రాలే, ఈ దీవతకే తెలిసి వస్తారు,
ఎవరైనా కట్టే కట్టే అయ్యా ఉన్నాయి రైటే.
ఈ నార్మల్ వాళ్ళకి వస్తారు ఇక.
అయితే నేను ఈడికెళ్ళి గుణాత బెల్లం కట్టుకోవాలి, దిగితే నగరకుండా పట్నం పోవాలి, అందరికి ఎరక చెప్పాడు, ఎరక చెప్పాలి. ఆ కమరాతి మా బావ బీరే పుట్ట మీద ఉన్నాడా? నాకు అయ్యలగిరి పట్నం వెళ్ళిపోయిండా? ఆ జ్యోతిషం పంచాంగం చేయి చూపించుకోవడానికి వస్తుంది. వచ్చిన వాళ్ళ కమరాతికి ఎరక చెప్పాడు, ఎరక చెప్పి కమరాతిని తీసుకొని ఈ బుట్లో పెట్టుకొని రమ్మంటావా?
బిడ్డ రాపు బిడ్డ.
మరి ఏది మా కావాలి వ్యాపారిల్లారో వ్యాపారిల్లారో, మరి ఏది మా కావాలి వ్యాపారిల్లారే వ్యాపారిల్లారో, ఇల్లలి రావమ్మ ఇలగౌరమ్మ బాలగౌరమ్మ, ఎదడు గాజులు శారేకులు
రేకులు శావరేకులు
చిన్న చిన్న పోరగల్ల సిక్కంలా పెట్టి
ఏ ఎవరికి విషయం విషయం పెడతారు మనకు.
ఓ లొల్లి, మీకు లొల్లి దగ్గరే కథ చెప్తాను, మరి సైలెన్స్ కూడా మంచి కథ చెప్తా.
చేతుల గాజులు, శావరేకులు, పూల బాణాలు.
చిన్న చిన్న పోరగాళ్ళ పురుళ్ళు అయ్యా పిరడాలు అయ్యా, పెద్ద పెద్ద పోరగాళ్ళ
పెళ్ళిళ్ళు అయ్యా, బెరంటాలు అయ్యా.
నీకు నీ వల్లే నీకు నీ వల్లే, ఏ కొరలి మాయల నీకు నీ వల్లే నీకు నీ వల్లే, ఐరోని మల్లయ్యో మల్లయ్య ఓలేన మల్లన్న. అయ్యా బ్రాహ్మణయ్యా, జగితి నాగలగొండ పట్నం మీద ఇట్లాంటి వేషాలు బాగా ఉన్నాయి. ఈ వేషం మీద బాగా బాల కవరా దొరకది గాజుల వేషం.
అరే బిడ్డ దొరకలేదా? అరే ఒక గాజులేసి కట్టుకోపో బిడ్డ.
అయ్యా బ్రాహ్మణయ్యా, చిన్న గంప తెచ్చుకొని గంప నిండా గాజులు చేసుకొని నాగలగొండ పట్నం పోవాలి.
ఆడవారికి గాజులు అంటే బాగా ప్రేమ. నల్గొండ పట్నంలో మరి ఆడవాళ్ళ
గాజులు అని గాజులు అమ్మితే కవరాది గాజులు కొనుక్కోవడానికి వస్తుంది. గాజులు పెట్టినట్టు పెట్టి చేయి పెట్టి గుంజుకొని బుట్ట పెట్టుకొని రమ్మంటావా?
అంతే బిడ్డ.
గాజులు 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 అన్నయ్య, మా మంచి గాజులు గాజులు అన్నయ్య, గాజులు గాజులు గాజులు
గాజులు గాజులు గాజులు అన్నయ్య, మా మంచి గాజులు గాజులు అన్నయ్య,
పావులకు రెండు ఆట గాజులు రన్నయ్య, పైకి మిత్త మెచ్చుకోర గాజులు రన్నయ్య.
గాజులు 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 అన్నయ్య, మా మంచి గాజులు గాజులు అన్నయ్య,
వాళ్ళ అబ్బారి గాజులు గాజులు రన్నయ్య, లైనారి గాజులు గాజులు రన్నయ్య, అయ్యను బాయి గాజులు గాజులు రన్నయ్య, ఇత్తారు
గాజులు అన్నయ్య. ఏ లబ్బరి గాజులు, ఇనుప గాజులు, ఇత్తడి గాజులు ఉంటారు ఎక్కడన్నా?
నేను జంగమయ్యా
ఏ
జంగమయ్యో. జగితే నాగలగొండ పట్టణం మీద ఇట్లాంటి వేషాలు భవిస్తారంగా ఉన్నాయి. ఈ వేషం మీద నాకు కవరాది దొరకది. నాకు ఇంకొక వేషం చూడు.
అరే బిడ్డ, చిన్న భగవద్ వేషం కట్టుకొని ఒక దండ వేసుకొని వెనుక ముందు రోజున గుడ్డలు పట్టుకొని ఆ శాలంలో ఆడిపో.
అరే బహుదల వేషం కట్టాలి, బాలసంత వేషం. బాలసంత వేషం కట్టుకొని మెల్లగా నాగలగొండ పట్నం పోవాలి, అంతేనా?
నేను తీయాలా సినిమా అది.
ఐలోని పోయేటి వారే, ఐలోని పోయేటి వారు ఎక్కడున్న దేవుడమ్మా?
సినిమా తీసిన
ఇక్కడనే ఉన్నారు తల్లి. కోరెళ్ళు పోయేటి వారు ఎక్కడున్న దేవుడమ్మా? తిరుపతి పోయేటి వారు ఎక్కడున్న దేవుడమ్మా? ఇక్కడనే ఉన్నాడు తల్లి. కొండగట్టు పోయేటి వారు ఎక్కడున్న దేవుడమ్మా?
పిన్ని జల్ది ఫోటో తీ, నేను పోతా నేను పోతా.
ఇక్కడనే ఉన్నాడు తల్లి. నువ్వు మా గుళ్ళపై చేయి తల్లి.
ఏ గుల్లబాయి తెలిసి గుడికి.
అల్లే.